హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వాల్టి స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? అసలు కూరగాయలకి రారాజైన ఈ వంకాయ, ఈ వంకాయతో కర్నాటక స్పెషల్ అయిన వంగి బాత్ చేసేసుకుందాం రండి. వీడియోకి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. అసలు వంకాయతో ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఊరక వేయించి ఉప్పు కారం వేస్తేనే దాని టేస్ట్ అమోఘం, అమృతం అన్నమాట. అలాంటి వంకాయతో మనం వాంగిబాత్ ఎన్ని ఇంగ్రీడియంట్స్ చేస్తే అసలు ఎలా ఉంటుంది, అద్దిరిపోద్ది కదా. ఎలానో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఒక బాండీ తీసేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర, పది ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు. నువ్వులు తెల్ల వేసుకోవచ్చు, నల్ల వేసుకోవచ్చు అండి. ఎలానో వాడుతున్నాం కాబట్టి నేను నల్లవే వేసుకున్నాను, కొంచెం మంచిదని. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకొని తెల్లవి వేసుకోండి. నేనైతే నల్లవి వేసుకున్నాను. ఇప్పుడైతే మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇవి బాగా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు టేబుల్ స్పూన్స్ లైట్గా ఆయిల్ వేసి చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని చేసుకున్నాను అనమాట, ఎందుకంటే బాగా టేస్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో. మీకు డ్రై రోస్ట్ ఇష్టమైతే డ్రై రోస్ట్ చేసేసుకోండి. అవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడైతే బాండీలో అదే బాండీ యూజ్ చేశానండి. నేనైతే రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచి ఆయిల్ హీట్ అయింది అని అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు, తాలింపు దినుసులు వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఆ కరివేపాకు ఒక్క నిమిషం అట్లా చిట్పట్ చిట్పట్ అన్నాక వేయించుకొని బాగా మనం వేసుకున్న పోపు దోరగా వేగాలండి. వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఒక్క రెండు నిమిషాలు బాగా సిమ్లోనే చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత సన్న సన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, ఈ టమాటా ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు రెండు నిమిషాలు వేయించుకుందామండి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుందండి, బాగా మగ్గక్కర్లేదు. చూడండి, ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత యాక్చువల్గా అయితే వంకాయ అనేది తెల్ల వంకాయ వేసుకుంటే టేస్ట్ వస్తుంది ఉంటే, లేకపోతే ఏ వంకాయ అయినా బాగుంటుంది. నేను నా దగ్గర ఉన్న మామూలు వంకాయలు వేసేసుకున్నాను. ఇవైతే మనం పొడవుగా కట్ చేసుకోవచ్చు, ఎలా ఇష్టపడితే అలా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. వంకాయలు వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయని.
ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఒక ఫిఫ్టీ వంకాయలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గ పెడితే సరిపోతుందండి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయింది కదా వంకాయలు. ఈ టైంలో ముందుగానే నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ పులుసు వేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఉందో బాగా. ఇంకా పులుసు మనకి ముక్కలకు పట్టేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. బాగా సిమ్లోనే ఉంచుకొని చూడండి, మనం పోసిన పులుసు బాగా ముక్కలకి పట్టింది, ముక్క మగ్గింది కదా. ఇప్పుడు ఈ స్టేజీలో సాల్ట్ సరే సరే మనం వేసింది సరిపోయిందో లేదో చూసుకోవాలంటే ఒకసారి నేనైతే చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవచ్చు. ఇది అప్పటికప్పుడు చేసుకునే అన్నంతో కాకుండా మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నం వేసుకున్న తర్వాత ఈ పౌడర్ ఏంటి అంటే మనం ముందుగా వేసుకున్న చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకొని అవి మిక్సీ వేసుకున్న పౌడర్. వేసిన పౌడర్ని అన్నంలో కలిసిపెట్టి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.